హాయ్ అండి, welcome back to my channel. ఇంట్లో చీపురు అరిగిపోయినప్పుడు పడేస్తాం కదా, అట్లా పడేయకుండా మంచి టిప్స్ అయితే చెప్తానండి. 3 ఐడియాస్ అయితే చెప్తాను. సో ఇంకా ఇంకా చేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికైతే నేను 3 ఐడియాస్ అయితే చెప్తున్నాను. చిన్న చీపురు సన్నగా ఉంది కదా, సో అందుకనేసి 3 ఐడియాస్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఒక చీపురుని ఇలాగా తీసేసుకుని సపరేట్గా పొలలు గట్టిగా ఉన్నాయి అయితే సపరేట్ చేసుకోండి. ఇట్లా గట్టిగా ఉండాలన్నమాట. కొంచెం సన్నగా ఉన్నాయి పక్కన పెట్టేసుకోండి, లావుగా ఉన్నాయి అయితే ముందు తీసుకోండి. తీసుకున్న తర్వాత కింద పుల్లల భాగాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మీకు ఎలాంటి పొడవు కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. అంటే కొంచెం పొడవైనా చిన్నదైనా మీ ఇష్టం అనమాట. మన సైజ్ అనేది మన ఇష్టము. ఈ విధంగా నేను పుల్లలన్నీ కూడా లావుగున్నాయి ఇలాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ చీపురు ఎందుకు వేస్ట్గా పనికిరాదనేసి చాలామంది పడేస్తూ ఉంటారు కదా, ఇంట్లోనే మంచి మంచి ఐటమ్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ ఐడియా అయితే చేస్తున్నాను. ఎట్లాగా కట్ చేసుకున్న పుల్లలన్నీ కూడా ఈవెన్గా అయితే మనకి దగ్గర కంటే దగ్గర కావాలి, కొంచెం గ్యాప్ అంటే గ్యాప్ మన ఇష్టం అనమాట. ఈ విధంగా నేను కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకున్నాను అనమాట. దగ్గర పెట్టుకున్న విధంగానే ఏ పుల్ల స్ట్రైట్గా అయితే ఆ పుల్లకే ఇంక నేను గమ్ము పెట్టేసి ఈ విధంగా అయితే అంటించేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా అతుక్కునేది గమ్ అయితే తీసుకోండి, ఎందుకంటే పుల్లలు కదా ఊడిపోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. కొంచెం స్టిఫ్గా అతుక్కునే ఫెవికాల్ అయితే తీసుకోండి అనమాట. ఈ విధంగా పుల్లలన్నిటికి కూడా ఈ విధంగానే గమ్ము పెట్టేసి దేని ప్లేస్లో దానికి గమ్ము పెట్టేసి సేమ్ ప్రాసెస్ కింద అయితే ఇంకా అంటించేసాను. ఇది ఆరడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుందండి. మధ్యలో కూడా ఒక పుల్లనైతే పెట్టేద్దాము. మిగతా పుల్లల మిడిల్లో కూడా ఈ విధంగా ఒక్కొక్క డ్రాప్ ప్రకారం పెట్టుకుంటూ గమ్ము ఈ విధంగా మిడిల్లో ఒక పుల్ల అయితే ఇట్లా అంటించేసానండి. ఈ విధంగా అయితే ఒక 10 నిమిషాలు అయితే పడుతుందండి. ఈ లోపైతే మధ్య మధ్యలో కూడా పైన పుల్లల మీద కూడా ఈ విధంగానే గమ్ము కొంచెం ఒక డ్రాప్ అయితే వేస్తే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. ఇదైతే మనకి గోడకు చూసారు కదా ఎంత అందంగా ఉందో, చక్కగా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ విధంగా మన ఇంట్లో చక్కగా ఇలానే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. బయట కొనాలంటే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది కదా. సో చాలా చాలా బాగుందండి వాల్ హ్యాంగర్ అయితే, చక్కగా ఫ్లవర్ వాజ్ లాగా చాలా బాగుంది. ఒకసారి మీకు ఎట్లా ఉందా ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో సెకండ్ ఐడియా వచ్చేసి మళ్ళీ ఇంకా పుల్లలు తీసుకోండి. ఈసారి పుల్లలు కాకుండా చీపురు ఉంది కదండి, మెత్తటి చీపురు, అది తీసుకోండి. అది తీసుకున్న తర్వాత మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకుని ముందుగా అయితే ముందు పుల్లలు అనేది కింద బాగానే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న చీపురు పుల్లలు మెత్తటి వచ్చేస్తాయి, అవి సపరేట్ చేసేయండి. సపరేట్ చేసుకున్నాక హెవీగా ఉన్న మెత్తటి చీపురు తీసుకొని ఈ విధంగా అయితే ఈక్వల్గా ఉన్న చిన్న చిన్న పూసలు తీసేయండి. ఆ తర్వాత అయితే ఇలాగా ఒక న్యూస్ పేపర్ కానీ ఏదో ఒక పేపర్ ఎట్లాగా వేస్ట్గా ఉండేది పేపర్ తీసుకొని ఈ విధంగా దాని మీద పెట్టి కింద ఫ్లోర్కి అంటుకోకుండా కలర్ అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. ఈ విధంగా మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోండి. నేను రెడ్ కలర్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక 3-4 కలర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 3 వేద్దాం అనుకుంటున్నాను, చూద్దాము. గ్రీన్ కలర్ రెడ్ కలర్ అయితే కొంచెం బాగా కనిపిస్తుందేమో అనుకుంటున్నాను. బ్లాక్ కూడా వేసాను, బ్లాక్ అయితే అంత నచ్చల, బ్లాక్ అయితే పక్కకు తీసాను. ఆ తర్వాత కలర్ వేసుకున్న పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఒక కార్డ్బోర్డ్ తీసుకొని మొత్తం ఇలాగ బ్లాక్ కలర్ అయితే మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. బ్లాక్ కలర్ వేసేసుకుంటున్నాను కార్డ్బోర్డ్కి. తీసుకున్న పుల్లల సైజ్ ప్రకారం కార్డ్బోర్డ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఏదన్నా అట్టపెట్టైనా, బుక్స్ అట్టపెట్టైనా, బుక్స్కి వస్తాయి కదా అట్టలు, సో అవైనా తీసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. సో ఇదైతే నేను ఒక కార్డ్బోర్డ్ తీసుకుని ఇలాగ బ్లాక్ కలర్ మొత్తం అంతా ఈ విధంగానే కింద వరకు వేసేసి ఒక 5-6 నిమిషాలు అయితే ఆరబెట్టాను. ఆ తర్వాత అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చీపురు పుల్లలో ఇవిగా దాని సైజ్ చూసి ఈ విధంగా మిడిల్లో కానీ లేకపోతే కార్నర్ దగ్గర కానీ ఏ విధంగా ఏ స్టైల్గానైనా సరే ఇట్లాగా కార్డ్బోర్డ్కి పెట్టుకోవాలన్నమాట. సో మీరు కార్నర్కైనా ఇట్లాగ ఈ విధంగా పెట్టుకోవచ్చు, లేకపోతే మిడిల్గా స్ట్రైట్గా అయినా పెట్టుకోవచ్చు అనమాట. ముందుగా గమ్ము పెట్టేసేసి ఈ విధంగా చీపురు పుల్లలు ఈవెన్గా పైనుంచి కిందకి ఈవెన్గా కొంచెం అటు ఇటు తీసుకుని వెడల్పుగా ఇలాగ కలర్స్ అనేది బాగా కనిపించేలాగా సెట్ చేసుకుని ఈ విధంగా అంటించేసుకోండి. ఆ తర్వాత అయితే మీకు నచ్చిన టేప్ కానీ కలర్ పెయింటింగ్ కానీ గిఫ్ట్ పేపర్ కానీ సైడ్లో అమ్మితే ఈ విధంగా అయితే అంటించుకోవాలి. సో మీ ఇష్టం అనమాట, ఏదైనా పర్వాలా. టేప్ అయితే కొంచెం కలర్గా కనిపిస్తుంది అనేసి నేను టేప్ అయితే అంటించేస్తున్నాను అనమాట. సో నా దగ్గర గ్రీన్ కలర్ ఈ కలర్ అయితే ఉంది. సో ఈ కలర్ అయితే బాగుంటుంది కదా అనేసి ఈ కలర్ వేస్తున్నాను. చుట్టూరు కూడా ఇదే విధంగా టేప్ అంటించేసాను. ఆ తర్వాత పిల్లలు తిన్నది స్నాక్స్ తింటారు కదా చిన్నపిల్లలు, జామ్లు కానీ అలాంటి జామ్ తిన్న చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్స్ మిడిల్లో కట్ చేసుకొని ఒక పాటు తీసుకొని గమ్ము పెట్టేసి కింద బాగానే టేప్ అంటించాను కదా, దానికి ఒక కుండీలాగా బాగుంటుంది అనమాట. అట్లా అయితే సెట్ చేస్తున్నాను, కుండీలాగా ఉంటుంది అనేసి ఈ విధంగా సెట్ చేసి గమ్ము పెట్టేసి అంటించేసాను అనమాట. ఆరడానికి అయితే 5 నిమిషాలు అయితే పడుతుంది. ఈ లోపైతే చీపురు పుల్లలకి మనం ఏమైనా కుందన్స్ కానీ లేకపోతే వైట్ పూసలు కానీ బీడ్స్ కానీ ఏవైనా సరే అంటించుకోవచ్చు. లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ చీపురు పుల్లలకి మధ్య మధ్యలో అక్కడక్కడ పూసలు కానీ ఇట్లాగా అంటించుకుంటే బాగుంటుంది. నా దగ్గర పూసలు లేవనేసి వైట్ పెయింట్తో ఇట్లాగా డాట్స్ పెడుతున్నాను అనమాట. మీ దగ్గర వైట్ బీడ్స్ కానీ ఏదైనా సరే స్టోన్స్ కానీ ఏదైనా అంటించుకోవచ్చు అనమాట. దాని కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే నేను డాట్స్ పెట్టుకున్నాను వైట్ పెయింట్తో. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కింద చిన్న కుండీలాగా పెట్టుకున్నాను కదా పిల్లలు తిన్న స్నాక్స్ బాక్స్తో, దానికైతే నేను కలర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. గ్రీన్ కలర్ అయితే వేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను. కలర్ వేస్తే కొంచెం లుక్ అనేది బాగుంటుంది కదా అనేసి గ్రీన్ కలర్ తీసుకొని దానికి మొత్తం అంతా గ్రీన్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. అంతేనండి, అయిపోయింది. ఈ విధంగా గ్రీన్ కలర్ వేసేసినాక సింపుల్గా అయితే సో రెడీ చేశానండి. చీపురు పుల్లలతో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. వాల్ హ్యాంగింగ్ కింద అయితే రెడీ చేసుకోవచ్చు. ఇందరు కలర్ వేసుకున్నాను కదా కుండీలాగా ఉన్నదానికి, అలాగే కొంచెం డాట్స్ కూడా పెట్టేసుకుంటున్నాను, లుక్ అనేది బాగుంటుంది అనేసి. అలాగే మనం దీన్ని తగిలించుకోవడానికి వెనకమాల ఒక హ్యాంగర్ లాగా తగిలించుకోవాలంటే ఒక ఉల్లెన్ దారాన్ని ఇలాగా టేప్ పెట్టేసి అంటించుకుంటున్నాను. గమ్ము పెట్టి కూడా అంటించేసుకోండి. చూసారు కదా గోడకి ఎంత బాగా నీట్గా కనిపిస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మూడో ఐడియా వచ్చేసి, అలాగే చిన్న చిన్న చీపురు పుల్లలను తీసుకుని సన్నగా ఉన్నాయి పక్కన పెట్టాం కదా, ఆ సన్నగా ఉన్నాయి తీసుకుని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని ప్రాసెస్ లాగానే సేమ్ అనమాట. గమ్ము పెట్టేసి మొత్తం పుల్లలన్నీ అంటించేసుకున్నాక ఆరిపోయినాక ఇది కిచెన్లో పచ్చళ్ళ బాక్సులు కానీ కప్పులు కానీ ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు అనమాట. పచ్చళ్ళకైతే నీళ్ళు వెళ్ళకుండా బాగుంటుంది అనమాట. స్టోరేజ్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ can కూడా పెట్టుకోవచ్చు అనమాట. Thank you for.